ఇంతకీ మా ఇల్లు ఎలా కనిపెట్టారు అని ఆనందరావు అడగడంతో ఇలా అని ఫోన్ చూపిస్తుంది నర్మద. వ్రతంలో మీతో సెల్ఫీలు దిగాం కదా, అప్పుడు మీ ఫోన్ నుంచి నా ఫోన్కి లైవ్ లొకేషన్ షేర్ చేసుకున్నా, ఆ లొకేషన్ పట్టుకొని వచ్చామని జలక్కిస్తుంది నర్మద. దాంతో ఆనందరావు చిన్నపిల్లాన్ని చేసి ఇంత మోసం చేస్తారా అని అంటాడు. చిచ్చి, మోసం అనే మాట మాట్లాడటానికి మీకు సిగ్గనిపించడం లేదా? మాకు పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయి, ఆస్తులున్నాయని మాయ మాటలు చెప్పి మా మామయ్య గారిని మోసం చేసి చందు బావతో వల్లి పెళ్లి చేస్తారా? ఇక మీ పాపం పండింది. ఇప్పుడే మా మామయ్య గారిని తీసుకువచ్చి మీ అంతు తేలుస్తాం అంటూ అక్కడి నుంచి ఆవేశంగా వెళ్తుంటారు ప్రేమ నర్మదలు. ఆగండమ్మా, చెప్పొద్దా అని బ్రతిమలాడుతారు భాగ్యం, ఆనందరావు. వాళ్ళు వినిపించుకోకుండా వెళ్ళిపోతారు. ఆవిడ గారండి, మన పాపం పండిందండి. ఈ రోజుతో మన చాప్టర్ క్లోజ్. ఆ రామరాజు వచ్చి మనల్ని మడత పెట్టేస్తాడన్ని అని భాగ్యం దగ్గర ఏడుస్తాడు ఆనందరావు. మన మధ్య మన కుటుంబంలో ఉన్న అపార్థాలన్నీ తొలగిపోయాయండి అంటూ రామరాజుతో సంతోషంగా ఉంటుంది వేదవతి. ఇంతలో ఇద్దరు కోడళ్ళు నర్మదా ప్రేమలు ఎగురుతూ వచ్చేస్తుంటారు. ఈ రోజుతో వాళ్ళ భాగోతం బయటపడిపోతుంది. మామయ్యని ఇంత మోసం చేస్తారా? మామయ్య చేతిలో వాళ్ళకి మామూలుగా ఉండదు అంటూ దూసుకొస్తుంటారు నర్మదా ప్రేమలు. మన ఇంట్లో అపార్థాలకు ఇక చోటు ఉండదండి అని వేదవతి అంటే తదాస్తు అని అంటాడు రామరాజు. ఇంతలో నర్మదా ప్రేమలు గేట్లు తీసుకొని దూసుకొని వస్తారు. అయితే వీళ్ళ దూకుడికి కళ్లెం వేయటానికి రంగంలోకి దిగుతుంది శ్రీవల్లి. సరిగ్గా రామరాజు దగ్గరికి వచ్చేసరికి అడ్డుగా నిలబడుతుంది. ఒక్క నిమిషం మీతో మాట్లాడాలి, పదండి అని అంటుంది శ్రీవల్లి. వీళ్ళిద్దరూ తలాడించి శ్రీవల్లి వెనుకే వెళ్ళిపోతారు. ఇక ముగ్గురు కలిసి ముచ్చట్లు పెడతారు. శ్రీవల్లి మాట్లాడకుండా చేతులు నలుపుకుంటూ ఉంటే ఏ మాట్లాడాలన్నా పక్కకు వచ్చి గమ్మునుంటావు, మాట్లాడు అని అంటుంది.